హాయ్ అండి అందరికీ, ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాము. ఈరోజు ఒక మంచి హెయిర్ ప్యాక్తో మీ ముందుకు వచ్చానండి నేను. ఈ హెయిర్ ప్యాక్ నేను ఇంట్లో మన ఇంట్లో ఉండే వస్తువులతో మాత్రమే చేసుకునే హెయిర్ ప్యాక్ అండి. నేను ఈ hair pack almost every head బాత్కి పెట్టుకుంటాను. ఒకవేళ అంత టైం లేకపోతే అట్లీస్ట్ ఆల్టర్నేట్ టైమ్స్ అయినా కూడా పెట్టుకుంటాను. చాలా బాగుంటుందండి జుట్టు. దీనికి కావాల్సినవి ఏంటో చూద్దాము. ముందు మందారం ఆకులు కోసుకున్నాను కదండి, అది నాటు మందారము. మందారం ఆకులు పూలు ఏవైనా సరే రెక్క మందారంవి తీసుకోవాలండి, అది కూడా నాటుది. ముందు కోసిన ఆకులన్నీ నాటు మందారం ఆకులు. దానికి పువ్వులు లేవు ఈసారి, కొమ్మలు కొట్టించేసాను కదా లాస్ట్ టైము, సో పువ్వులు లేవన్నమాట. అందుకనే బయట హైబ్రిడ్ది రేక మందారం ఉంటే దాన్ని తీసుకున్నాను. ఏ పువ్వులు ఆకులు రెండు తీసుకోవాలండి. ఈ క్వాంటిటీ అనేది మన హెయిర్ వాల్యూము డెన్సిటీని బట్టి తీసుకోవాలి. మనకి పెద్ద జుట్టు ఉంటే కొంచెం ఎక్కువ పడుతుంది, తక్కువ ఉంటే తక్కువ పడుతుంది అంతే. అది మనకి ఒకసారి రుబ్బుకుంటే తెలిసిపోతుంది. పువ్వులు ఆకులు ఇంకా అలోవెరా తీసుకున్నాను. మందారం ఆకులు, మందారం పూలు, అలోవెరా ఒక ఒక చిన్న పీస్, ప్లస్ కరివేపాకు అండి. ఇది కూడా ఆల్మోస్ట్ మనకి దొరికేదే కదా. కరివేపాకు ఎంత వేసుకు కరివేపాకు కూడా మన హెయిర్కి చాలా బాగా పనిచేస్తుంది అనమాట. అది కూడా ఎంత వేసుకున్నా పర్వాలేదు, మన జుట్టును ఉన్న జుట్టును బట్టి తీసుకోవాలి. ఇగో రాత్రే నానబెట్టుకున్నానండి మెంతులు, కొంచెం బియ్యము, చాలా కొంచెం బియ్యం. అవి నానిన మెంతులు బియ్యం ఒకసారి కడిగేసుకొని అవి తీసుకోవాలి మిక్సీ జార్లోకి. ఇప్పుడు మనం కోసి పెట్టుకున్న మందారం ఆకులు, కరివేపాకు అన్నీ కూడా శుభ్రంగా ఒకసారి కడిగేసుకుని దుమ్ము లేకుండా అన్నీ వేసుకోవాలన్నమాట. దీంట్లో వేపాకులు కూడా కొన్ని వేసుకోవచ్చు, గోరింటాకు కూడా కొద్దిగా కలుపుకోవచ్చు. అంటే డిఫరెంట్ డిఫరెంట్ ప్యాక్స్ అన్నీ ఒకేలా ఒకసారి కలుపుకోవచ్చు, లేదంటే ఒక్కొక్కసారి ఒక్కొక్కలా కూడా పెట్టుకోవచ్చు. నేను ఇప్పుడు ఇవి పెడుతున్నాను, ఇంకొకసారి పెట్టేటప్పుడు గుప్పెడు గోరింటాకు కొంచెం వేపాకు కూడా కలుపుతాను. అలా మనకి మన ఇష్టం అనమాట. ఆయిల్ అప్లై చేసుకున్న హెయిర్కైనా పెట్టుకోవచ్చు, లేదంటే డ్రై హెయిర్కైనా పెట్టుకోవచ్చు, ఎలా అయినా పెట్టుకోవచ్చు. ఒకవేళ కనుక మన హెయిర్కి ఆయిల్ వేసుకోకపో ఆయిల్ రాసుకుని ఉండకపోతే కనుక ఈ ప్యాక్లో కొంచెం ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఇప్పుడు నేను హెయిర్ ఆయిల్ రాసుకున్న హెయిరే, అందుకే ఇంకా ఆయిల్ వేయట్లేదు. ఇంకా అలోవెరా కూడా ఇలా తొక్క తీసేసి ఆ మధ్యలో గుజ్జు ఉంటుంది కదండి, అది కూడా ఆ ప్యాక్లో వేసుకోవాలన్నమాట. ఇట్లా వేసి చక్కగా మిక్సీ పట్టుకోవాలి. లాస్ట్లో ఆ మిక్సీ పట్టే ముందు పెరుగు, పుల్ల పెరుగైనా పర్వాలేదండి, వేసుకుని చక్కగా పేస్ట్లా మిక్సీ పట్టుకోవాలి. చూస్తున్నారు కదా, ఇలా అన్నమాట. దీన్ని ఒక టెన్ డేస్కి ఒకసారైనా హెయిర్కి అప్లై చేసుకోవడానికి ట్రై చేయండి. హెయిర్ బాగుంటుందండి. బయట మార్కెట్లో దొరికే ప్రొడక్ట్స్ కన్నా కూడా ఇవన్నీ మనకి న్యాచురల్గా దొరికేవి కదా, సో సైడ్ ఎఫెక్ట్స్ లేకుండా బాగుంటుందన్నమాట జుట్టు.
చూసారు కదండి, ఆ హెయిర్ ప్యాక్ వేసుకోవడము ఒక వన్ అవర్ ఆగి హెడ్ బాత్ చేయడం కూడా అయిపోయింది. ఇప్పుడు నేను హెయిర్ ప్యాక్ గురించి చెప్పాను కదండి. ఏదైనా కానివ్వండి, ఏ హెయిర్ ప్యాక్స్ అయినా ఏమైనా కూడాను ఫస్ట్ మనం ఇన్నర్గా హెల్తీగా ఉండాలి. అప్పుడే మన స్కిన్ అయినా హెయిర్ అయినా బాగుంటుందండి చూడ్డానికి. అంతే తప్ప మనం ఫుడ్ సరిగ్గా తీసుకోకుండా, హెల్తీగా ఉండకుండా, పై పైన మాత్రమే ఫేస్ గ్లోగా ఉండాలి, హెయిర్ గ్లోగా ఉండాలని ప్రొడక్ట్స్ వాడడం వల్ల ఏమీ ఉపయోగం ఉండదన్నమాట. సో కంపల్సరీగా మనం మనకి మనం బాగుండాలి, బాగా కనిపించాలి, మన హెయిర్ బాగుండాలి, మన స్కిన్ టోన్ బాగుండాలి అంటే ముందు మనం హెల్తీగా తీసుకోవాలన్నమాట ఫుడ్. ఇది ఒక విషయం చెప్పాలనుకున్నాను. ఇంకొకటి ఏంటంటే, ఇప్పుడు నేను చాలా వీడియోస్లో కానీ ఇన్స్టా రీల్స్లో కానీ చూస్తూ ఉంటాను, కొంచెం లాంగ్ హెయిర్ ఉన్న వాళ్ళది, కొంచెం మంచిగా హెయిర్ ఉన్న వాళ్ళని చూసినప్పుడు అందరూ అడిగే ఒకే ఒక కామన్ మెసేజ్ ఏంటై ఉంటుంది అంటే, మీరు హెయిర్కి ఏం వాడతారు, మీ షాంపూ ఏంటి, మీ హెయిర్ కేర్ ఏంటి, మీరు రొటీన్గా ఏం చేస్తారో చెప్పండి, మేము కూడా తెచ్చుకుంటాం, అది వాడతాము అని అంటారు. బేసిక్గా హెయిర్ అయినా స్కిన్ టోన్ అయినా కలర్ అయినా ఏదైనా కూడా అది జెనరిక్గా వచ్చేదండి. జెనెటిక్గా మీన్స్ ఏంటంటే మన పేరెంట్స్ నుంచి, గ్రాండ్ పేరెంట్స్ నుంచి అలా వచ్చేదే తప్ప ఈ పై పైన రాసుకుని ఈ ఆయిల్ రాసుకుంటే పొడుగైపోతుంది, లేదంటే ఇది చేస్తే ఇంకా బాగా వచ్చేస్తుంది, ఇవన్నీ ఏమీ నమ్మకండి. మనకి స్వతహాగా మనకు ఉండే జుట్టు, మన కలరు అవన్నీ ఫిక్స్డ్, అవి మారవు. బట్ ఏంటంటే ఈ పై పై వాటి వల్ల ఇలా ఎక్స్ట్రా కేర్ తీసుకోవడం వల్ల ఇంకొంచెం హెల్తీగా ఉంటుంది అంతే. సో ఏంటంటే అది రాస్తేనే మనం బాగుంటాం, ఆ షాంపూ వాడితేనే మన హెయిర్ బాగుంటుంది, ఊడకుండా ఉంటుంది, లేదా ఆ ఫేస్ క్రీమ్ రాసుకోవాలి, ఈ షాంపూ తెచ్చుకోవాలి, ఇలా అనవసరమైన హైరాణలో పడి ఉన్నా లేక మన దగ్గర మనీ ఉన్నా లేకపోయినా సరే కొనేసుకోవడము. ఇప్పుడు అది వాడలేదు కాబట్టి జుట్టు బాగోదేమో, బాగాలేనేమో, నా జుట్టు ఇందుకే ఊడిపోతుందేమో, ఇలాంటివి ఏమి పట్టించుకోవద్దు. మనకి న్యాచురల్గా దొరికే ఉంటాయి కదండి. ఇప్పుడు నేను చూపించిన ప్యాక్లో ఉన్నవన్నీ కూడా ఇంట్లో ఆల్మోస్ట్ అందరిళ్ళలో ఉండేవే. అలాంటివే వారానికి ఒకసారి, పది రోజులకు ఒకసారి పెట్టుకోవడం, ప్యాక్ వేసుకోవడం, ఏదో ఒకటి. ఫేస్కి కూడా శనగపిండి అని అవి ఇవి ఏది పడతాయో అవి మన కిచెన్లో ఉండే సామాన్లతోనే మనం చాలా ప్యాక్స్ అవి చేసుకోవచ్చు అనమాట. ముందు ముందు వీడియోల్లో మీకు ఇంకా మంచి మంచివి అన్నీ చేసి చూపిస్తాను. ఇప్పటికైతే ఈ హెయిర్ ప్యాక్ చాలా బాగా వర్క్ చేస్తుందండి. అంటే ఇదేదో పొడుగు అయిపోతుంది, జుట్టు చాలా పొడుగ్గా పెరిగిపోతుంది, జుట్టు రాలడం ఆగిపోతుంది, ఇవన్నీ కాదండి. నేను అలాంటి ఫేక్ ప్రామిస్లు ఏం చేయను. ఆ ప్యాక్ పెట్టుకుంటే బాగుంటుంది, మనకు కూడా కొంచెం జుట్టు వాల్యూమ్ పెరిగినట్టు అనిపిస్తుంది, సిల్కీగా అనిపిస్తుంది, పీచ్లా అయిపోవడం తగ్గుతుంది హెయిర్కి. ఏదైనా సరే రెగ్యులర్గా చేస్తూ ఉండాలండి. ఏదో ఒకసారి రెండు సార్లు చేసేసి జుట్టు ఏం మారలేదు, ఆ ప్యాక్ వల్ల ఏం యూజ్ లేదు అంటే ఏమీ ఉండదు. మనం రెగ్యులర్గా చేస్తూ ఉండాలి. మన జుట్టు ముందు దానికి అలవాటు పడితే ఆటోమేటిక్గా బాగుంటుందన్నమాట. ఇంకా డిఫరెంట్ డిఫరెంట్ ప్యాక్స్ నేను చూపిస్తాను అన్నీ.
జుట్టు ఎంతో కొంత ఊడడం అనేది చాలా కామన్ అండి. ఆ ఊడిన జుట్టు ఖచ్చితంగా మళ్ళీ మనకి వచ్చేస్తుంది వెనక్కి, బేబీ హెయిర్. కాకపోతే ఏంటంటే అది హెల్తీగా రావడానికి మనము చేయాల్సింది హెయిర్ని శుభ్రంగా ఉంచుకోవడం, రెగ్యులర్గా హెయిర్ వాష్ చేసుకోవడము, హెయిర్ వాష్కి ముందు చక్కగా ఆయిల్ అప్లై చేసుకోవడము, హెల్తీగా ఫుడ్ తీసుకోవడము. ఈ కేర్ తీసుకుంటూ మనము ఏం చేసినా, వేరే ఏం షాంపూ పెట్టినా ఏం చేసినా ప్రాబ్లం ఉండదండి. ఇది వరకటి రోజుల్లో మన అమ్మమ్మలు నానమ్మలు ఏం చేసేవాళ్ళు, చక్కగా మనకి ఒళ్ళంతా నూనె పెట్టి హెయిర్కి ఆయిల్ పెట్టి నలుగు పెట్టి చక్కగా జుట్టు కుంకుడుకాయ రసంతో పోసేవాళ్ళు. స్కూల్కి కూడా రిబ్బన్లు కట్టుకుని వెళ్ళేవాళ్ళం టెన్త్ క్లాస్ వరకు. కాలేజీకి వచ్చాక ఎప్పుడైతే వాళ్ళ చేతుల్లోంచి జుట్టు మన చేతుల్లోకి వచ్చిందో మన ఫ్యాషన్లతోటి జుట్టు వదిలేసుకుని ఇష్టానికి అలా మనం దాన్ని ఊడిపోవడం స్టార్ట్ అవుతుంది. సో ఏంటంటే మళ్ళీ మనం ఆ రోజుల్లోకి వెళ్ళి ఇప్పుడు ఆ కుంకుడుకాయలు తెచ్చుకొని కొట్టుకుని వాటిని గింజలు తీసి వాటిని మళ్ళీ మరిగించుకొని ఆ రసం తీసి అంటుకునేంత టైము, తీరిక, ఓపిక ఎవరికీ లేవు. సో అవన్నీ చేయకపోయినా అట్లీస్ట్ ఆయిల్ అప్లై చేసుకోవడం, అప్పుడప్పుడు ఇలాంటి ప్యాక్స్ వేసుకోవడము, ఇలా మంచి డైట్ తీసుకోవడము, స్కిన్ హెయిర్ నీట్గా ఉంచుకోవడం లాంటివి చేయడం వల్ల కొంత హెయిర్ ఫాల్ నుంచి కూడా మనం సేవ్ అవ్వచ్చు అనమాట. ఇలాంటి మంచి మంచి టాపిక్స్ మాట్లాడుకుందాము, మంచి మంచి వీడియోస్తో నేను మీ ముందుకు రావడానికి రెడీగా ఉన్నానండి. బట్ కొంచెం చూడండి, మీరు చూసి లైక్ చేసి షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కూడా కొంచెం పుష్ ఉంటుంది. ఓకే చూస్తున్నారు కాబట్టి నేను ఇంకా మంచి మంచి వీడియోలు తీయాలి అని. ప్లీజ్ అండి, రిక్వెస్ట్ అనుకోండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేసుకోండి. మంచి ఇన్ఫర్మేటివ్ వీడియోస్ ముందు ముందు వస్తాయండి. Thank you so much.